జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై తొమ్మిదవ శ్లోకము. దూరేణ హి అవరం కర్మ బుద్ధియోగాత్ ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ సకల ఉపనిషత్ సారాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు ఇలాగా, ఓ అర్జునా, రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకో నువ్వు చేసేటటువంటి పనుల విషయములో. ఆ పనులు నీ రోజు చేసుకునే పనులే కావచ్చు, అప్పుడప్పుడు ప్రత్యేక సందర్భాలలో చేసే పనులే కావచ్చు, లేదా నీ ఇష్టాన్ని తీర్చుకోవటం కోసం చేసే పనులే కావచ్చు. ఏ పనులైనా సరే ఈ రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకో. ఏమిటంటే అది పని సక్రమంగా చేయటం, అంటే విధి విధానాన్ని తెలుసుకొని చేయటం. చేసే పని ఏ రకంగా చెయ్యాలో దానిని బాగా నేర్చుకొని చేయటం, అదొకటి. ఇక రెండవది, పని చేస్తూ ఉన్నప్పుడు ఫలితాన్ని కోరకుండా ఉండటం, ఇది రెండవది. పని చేయటం అనేది కర్మ, ఫలితాన్ని కోరకుండా ఉండటం అనేటటువంటిది జ్ఞానం. ఈ జ్ఞానముతో కూడినటువంటి పనులు నువ్వు చేయాలి. ఈ జ్ఞానము ఎప్పుడు నువ్వు కలిగే ఉంటూ పనులు చేస్తే అప్పుడు నీ మనస్సు సమత్వ బుద్ధి, నీ నీ మనస్సు సమస్థాయిలో ఉంటుంది. అప్పుడు నిన్ను సమత్వ బుద్ధి కలిగినటువంటి యోగివి అని గుర్తించవచ్చు. ఇక నువ్వు దాంట్లో నిలకడగా ఉంటావు, అప్పుడు నువ్వు ఇంకేమి చలించవు. ఎందుకంటే నీకు బాగా జ్ఞానము మీద నిష్ఠ ఉంది. ఏమిటి జ్ఞానం? ఫలితాన్ని ఆశించకూడదు, ఫలితాన్ని ఆశించకూడదు అనేది. ఎందుకు? ఆ ఫలితాన్ని ఆశిస్తే అది బంధమవుతుంది అనే విషయం బాగా తెలిసి ఉండటం చేత, దాన్ని ఆశించకపోవటం చేత, ఆ జ్ఞానం మీద నీకు నిష్ఠ ఉండటం చేత నీకు ఇక చలనం అంటూ ఉండనే ఉండదు.
అర్జున, చూసావా ఎంత బాగుందో? కానీ ఫలితాలని కోరేటటువంటి వారికి బంధము కలుగుతుంది, ఇది నన్ను బంధిస్తుంది అని తెలిసి కూడా ఫలితాలని కోరి బంధి కోరి కోరి బంధింపబడేటటువంటి వారు ఎంత అవివేకులో కదా అర్జున, నీకంటే చాలా తక్కువ వారైపోతారు వారంతా కూడా. కనుక నువ్వు ఈ జ్ఞానముని పెట్టుకొని కర్మలను చెయ్యి అంటూ పరమాత్మ చాలా అద్భుతమైనటువంటి మనము కర్మల చేత బంధింపబడకుండా ఉండగలిగే స్థితిని చాలా సులభంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని మన నిత్య జీవితములో ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కందములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంబరీషుడు రాజుగా తన ధర్మ పరిపాలన చేస్తూ తన సమస్త కర్మలకు పరమభోక్త ఆ శ్రీమన్నారాయణుడే, ఆ శ్రీకృష్ణ భగవానుడే అని విశ్వసిస్తూ సకల కర్మలను ఆ శ్రీకృష్ణ భగవానునికే సమర్పిస్తూ రాజ్యపరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆ రకంగా అంబరీషుడు తన ఆచార్యుల పురోహితాదుల యొక్క ఉపదేశానుసారముగా ఈ ధరణినంతటిని కూడా సునాయాసంగా అనాయాసంగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. సకల యజ్ఞాలకు అధిష్టాన దేవత అయినటువంటి శ్రీమన్నారాయణుడిని అశ్వమేధయాగముల ద్వారా అంబరీషుడు ఆరాధిస్తూ ఉన్నాడు. తన ఐశ్వర్యాన్నంతటినీ యజ్ఞములు చేయటం కోసం, దక్షిణాదులను సమర్పించటం కోసం వినియోగిస్తూ ఉండేవాడు. సరస్వతీ నదీ తీరములో వశిష్ఠ గౌతమాదులను ఋత్విక్కులుగా పెట్టుకొని యజ్ఞాలు చేస్తూ ఉన్నాడు. ఆ యజ్ఞములలో యస్య క్రతుషు గీర్వాణైః సదస్యా ఋత్విజో జనాః తుల్యరూపాశ్చ అనిమిషాః వ్యదృశ్యంత సువాససః. అంబరీషుడు నిర్వహించేటటువంటి యజ్ఞాలలో సభాసదులు, ఋత్విక్కులు అందరూ ఉత్తమమైనటువంటి వస్త్రాలను ధరించి దేవతల్లాగా గోచరిస్తూ ఉండేవారు, దేవతల్లాగా భాసిస్తూ ఉండేవారు. అట్లా అందరూ ఎంతో ఉత్సాహముగా అంబరీషుడు చేసేటటువంటి యజ్ఞాలలో పాల్గొంటూ ఆ యజ్ఞాలను సుసంపన్నం చేస్తూ ఉన్నారు. అతని రాజ్యములోని ప్రజలు కూడా నిత్యము శృణ్వద్భిః ఉపగాయద్భిః ఉత్తమ శ్లోకచేష్టితం, శ్రీకృష్ణ భగవానుని యొక్క కథారవిందములను వింటూ శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను గానము చేస్తూ స్వర్గాన్ని కూడా కోరకుండా అంబరీషుని రాజ్యములోనే ఉండాలని కోరుకుంటూ ఉండేవారు ఆ రాజ్య ప్రజలు.
శ్రీకృష్ణుడినే సదా హృదయములో ధరించేటటువంటి భక్తుల ఆనందానికి ఇక ఏ అణిమాది సిద్ధులు, ఏ ఆత్మానుభవము అనేటివి కూడా సాటి రానే రావు. అది ఆ రాజ్య ప్రజలు నిరూపణ చేస్తూ ఉన్నారు. అంబరీషుడి రాజ్యములోనే ఉండాలని కోరుకుంటూ శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య కళ్యాణ గుణ సంకీర్తనమే చేస్తూ హాయిగా ఉంటూ ఉన్నారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ శ్లోకము. దూరే నహ్యవరం కర్మ బుద్ధియోగాత్ ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాత్ ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.